తీసాను.
రోడ్డు రోడ్డు రోడ్డు
రోడ్డు కూడా తీసాను.
ఇక బుడ్డలు ఉన్నారు చూడు ఇక్కడ. రైలు ఇంజిన్
టన్నల్ ఇన్స్పెక్షన్ కాదు అప్పట్లో.
అప్పట్లోన టన్నల్ ఇన్స్పెక్షన్ కార్ నెంబర్ 1 అంటే టన్నల్ ఓపెన్ చేసిన టన్నల్ ఎలాగుందో చూసేవారు అందులోకి వెళ్ళి
మరి ఇన్స్పెక్షన్ చేసి ట్రైన్ పంపించేవారు. ఆ టన్నల్ ద్వారా
ఆ ట్రాక్ మీద ట్రైల్ వేసేవారు ఇది
చెక్ చేసేవారా?
ట్రైన్ వేసేవారు.
అంతే కదా.
రెండు కోచ్లు ఉంటాయి కదా, ఏసీ కోచ్.
దీన్ దయాళ్ coach
Araku railway station CCTV కూడా ఉంది ఆల్రెడీ, మనల్ని చేస్తుంది, ఇది క్యాప్చర్ చేస్తుంది.
అవును, మనం చూసాము కాబట్టి. రాజమండ్రి కన్నా లేటెస్ట్గా ఉన్నాయి అరకులో. రాజమండ్రి రైల్వే స్టేషన్లో కూడా లేదు ఇలా సిట్టింగ్.
స్టీల్ తుప్పటో
సూపర్ ఎస్ఎస్ ఇవ్వండి ఇవ్వండి.
తీసాం తీసాం.
చాలా నీట్గా ఉందిరా. రాజమండ్రిలో కూడా సిట్టింగ్ అలాగ ఉంది. ఎస్ఎస్ సిట్టింగ్ ఇచ్చి
లోన్ ఇవి ఉన్నాయి నీకు ఇంకా ఏసీ ఈ డార్మెటరీస్ ఉన్నాయి, ఏసీ రూమ్స్ అవి ఐఆర్సిటీసీ బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో.
చాలా బాగా రాజమండ్రి కన్నా బాగుంది సిట్టింగ్ ఇక్కడ. చాలా నీట్గా ఉంది స్టేషన్ కూడా. అంటే డబ్బులు ఉన్నది కాదు కలెక్టర్స్ మనుషులు కూడా ఇలా డిసిప్లిన్ నేర్చుకుంటే బాగుంటుందని చెప్పు.
అప్పుడు ఇవన్నీ బ్రిటిష్ వాళ్ళు తెలుసా ఈ బొమ్మలు ఏంటి అవన్నీ కూడా.
ఇవన్నీ రైల్వే ట్రాక్, రైల్వేలో మెటీరియల్ మిగిలిపోయిన మెటీరియల్ ఇది, పనిచేసే స్క్రాప్ మెటీరియల్.
రైల్వే రైల్వే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగేష్. ఈరోజు అరకులో ఉన్న కాఫీ మ్యూజియంని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. Welcome to Indradhanussu studios. మ్యూజియంలోకి enter అవుతూనే మనకి ఇది ఒక పార్క్ లాగా అనిపిస్తుంది. చుట్టూ అందమైన మొక్కలతో డిజైన్ చేసి ఉంది. మ్యూజియం కేవలం కాఫీ ప్రియులకే కాదు, కళాభిమానులకి కూడా అద్భుతమైన ప్రదేశం ఇది. ఈ మ్యూజియం చరిత్రకు వస్తే 1954లోని ప్రకాశ్రావు అనే వ్యక్తి దీన్ని స్థాపించారు. ఈ అరకు ప్రాంతంలోని కాఫీ సాగు ఎలాగా ప్రారంభమైంది, అది కాలక్రమేణా ఎలాగ అభివృద్ధి చెందింది అనేది ప్రపంచానికి తెలియజేయడం కోసం ఈయన ఈ మ్యూజియాన్ని స్థాపించారు. అరకు కాఫీకి ప్రపంచ స్థాయిలో గుర్తింపు రావడానికి ఈ మ్యూజియం కూడా కీలక పాత్ర పోషించిందండి. ఈ మ్యూజియం గోడలపైన 3D బొమ్మలు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ చరిత్ర అంతా కూడా ఈ బొమ్మల రూపంలోని మనకి ఇక్కడ వివరించడం జరిగింది. ఇక్కడ గొర్రెలు కనిపిస్తున్నాయి కదా, ఇదేంటంటే కాఫీ అనేది ఎలా కనుగొనబడింది అనే దానికి ఈ పెయింటింగ్స్ ద్వారా వివరించడం జరిగింది. ఇంకా ఈ కాఫీ చరిత్రలోకి వస్తే 9వ శతాబ్దంలో ఇథియోపియాకు చెందిన కాల్దీ అనే ఒక మేకల కాపరి తన మేకలు ఎర్రటి గింజల్ని తినడంతో అవి చాలా ఉత్సాహవంతంగా ఉండడాన్ని గమనించి అప్పుడు ఆ కాఫీ గింజల్ని కనుగొనడం జరిగింది. అవే ఇక్కడ 3D paintings రూపంలో వివరించడం జరిగింది. ఇంకా ఇక్కడ అరకులోని స్థానికులైన కొండదొరలు, భగత తెగలు ఈ కాఫీ తోటల్లో ఏ విధంగా పనిచేస్తారు అనే దాని గురించి ఇక్కడ పెయింటింగ్స్ రూపంలో వివరించడం జరిగింది. అలాగే ఇక్కడ విత్తనం నాటినప్పటి నుంచి మొలక రావడం, పూత పోయడం, పండు పక్వానికి రావడం, కోత కోయడం ఇవన్నీ కూడా ఇక్కడ పెయింటింగ్స్ రూపంలో వివరించడం జరిగింది. అలాగే ఈ కాఫీ గింజల నుంచి కాఫీ పౌడర్ ఏ విధంగా తయారు చేస్తారు అనే దాన్ని పాతకాలంలో ఏ విధంగా తయారు చేశారు, ఇప్పుడు లేటెస్ట్గా కూడా ఏ విధంగా ప్రాసెస్ చేస్తారు అనే దాన్ని ఇక్కడ చూపించడం జరిగింది. ముఖ్యంగా కాఫీ గింజల నుంచి కాఫీ పౌడర్ తయారు చేయడానికి ప్రధానంగా 6 ముఖ్య దశల్లోని ఈ కాఫీ పౌడర్ని తయారు చేస్తారు. అవేంటంటే ఫస్ట్ కోత కోయడం. ఎర్రగా పండిన ఈ గింజల్ని మిషన్ ద్వారా కానీ చేత్తో కానీ కోస్తారు. కోసిన పండ్ల నుంచి గింజలను వేరు చేయడానికి 2 పద్ధతుల ద్వారా వేరు చేస్తారు. ఒకటేంటంటే కోసిన పండ్లను ఎండలో ఆరబెట్టి ఆ ఆరిన వాటి నుంచి పై పొట్టుని తీసేస్తారు. రెండో పద్ధతులు ఏంటంటే వాటర్ ద్వారా స్ప్రే చేసి దాంట్లో ఉన్న గుజ్జుని మొత్తం తీసేసి గింజలను వేరు చేస్తారు. నెక్స్ట్ స్టెప్లో ఏంటంటే ఈ పచ్చి గింజల్లోని తేమ శాతం ఎక్కువగా ఉంటుంది. దానికోసం ఏం చేస్తారంటే ఈ పచ్చి గింజల్ని ఎండలో కానీ డ్రైయర్స్ ద్వారా కానీ తగినంత తేమ వచ్చేంత వరకు ఆరబెడతారు. ఆ తర్వాత గ్రేడింగ్ ప్రాసెస్. దీంట్లో ఏంటంటే ఆ ఆరబెట్టిన గింజల నుంచి పరిమాణంలో ఉన్న గింజల్ని, పాడైపోయిన గింజల్ని వేరు చేసి రోస్టింగ్కి పంపిస్తారు. ఈ కాఫీ పౌడర్ తయారీలోని అతి ముఖ్యమైన దశ అంటే ఇదే. ఈ దశలోని గింజల్ని తగినంత ఉష్ణోగ్రత వద్ద వేయిస్తారు. ఇది వేగుతున్నప్పుడు గోధుమ కలర్లోకి మంచి సువాసన అయితే వస్తుంది. ఈ వేయించిన సమయాన్ని బట్టి లైట్, మీడియం, డార్క్ రోస్ట్ అని పిలుస్తారు. తర్వాత దశకు వస్తే గ్రైండింగ్. ఇక్కడ వేయించిన గింజల్ని మిషన్ల ద్వారా పొడి చేస్తారు. ఎస్ప్రెసో కోసం మెత్తగాని, ఫిల్టర్ కాఫీ కోసం కొద్దిగా బరకగాని పొడి చేస్తారు. ఇక్కడ మ్యూజియం బయట ఉన్న స్టాల్లో 60 రకాల కాఫీ ఫ్లేవర్లు ఉన్నాయండి. ఈ కాఫీ గింజలతో తయారు చేసిన స్పెషల్ చాక్లెట్లు కూడా ఇక్కడ ఈ స్టాల్స్లో అందుబాటులో ఉన్నాయండి. అలాగే ఇక్కడ లభించే అరకు ఎమరాల్డ్ కాఫీ అనేది ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. ఇంకా ఇక్కడ ఆ పాతకాలంలో వాడే గిన్నెలు కానీ, ఆ వస్తువులు కానీ, వాళ్ళు ఉపయోగించే పద్ధతులు కానీ అన్నీ కూడా ఈ పెయింటింగ్స్ ద్వారా చూపించడం జరిగింది. అలాగే ఈ కాఫీ గింజల నుంచి కాఫీ పౌడర్ తయారు చేసే పద్ధతుల్ని పాతకాలంలో ఏ విధంగా తయారు చేశారు, ఇప్పుడు కూడా ఈ మిషన్ల ద్వారా ఏ విధంగా తయారు చేశారు అనేది కూడా మనకి ఇక్కడ చూపించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అరకు కాఫీ తాగడం అయితే మర్చిపోవద్దు. సూపర్గా ఉంది, చాలా బాగుంది. మాకైతే చాలా బాగుంది టేస్ట్. ఇప్పుడు మనకి బయట ఉన్న ఈ స్టాల్స్లో చాక్లెట్లు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా చాక్లెట్సే. 60 రకాల కాఫీ ఫ్లేవర్స్తో పాటు 2000 రకాల కాఫీ చాక్లెట్ మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. అలాగే ఇక్కడ చాక్లెట్ ఫ్లేవర్లు కూడా చాలా ఉన్నాయి. ఇవి చూస్తుంటే నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. చాక్లెట్లు కూడా మేము టేస్ట్ చేసాం, చాలా బాగుంది. అయితే కాస్ట్ అయితే కొద్దిగా ఎక్కువగా అనిపించింది. అయితే ఒరిజినల్ ఫ్లేవర్స్ కాబట్టి ఆ కాస్ట్ ఉండొచ్చు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇది కాఫీ లిక్విడ్ పౌడర్ బదులు ఈ లిక్విడ్ని వాడుకోవచ్చు. ఈ స్టాల్లోకి పిల్లలైతే వస్తే ఏ ఫ్లేవర్ తీసుకోవాలో ఏ చాక్లెట్ తీసుకోవాలో వాళ్ళకే తెలియదు. అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ చాక్లెట్లు. మేమైతే కొన్ని పర్చేజ్ చేసాం. చాక్లెట్స్తో పాటు మేము కాఫీ పౌడరు, లిక్విడ్ కూడా పర్చేజ్ చేసాం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మా వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. అలాగే ఈ వీడియోని చూస్తున్న కొత్త వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రిప్షన్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఈ వైట్ ఏంటి? వైట్ వైట్ చాక్లెటా?
వైట్ చాక్లెట్ అది.
అన్నీ ఒక ఫ్లేవర్ వేరేగా ఉంటుందా?
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్ సార్. ఇక్కడ అన్ని మిక్స్ వస్తుంది. Plain, white, dark milk, coffee, nuts plain chocolates ఉంటాయి.
ఇదా మిక్సా? ఎంత 300? ఇది ఎంత? 360.
ఇదేంటి వైట్? ఇది క్యాష్యూ క్లస్టర్ చాక్లెట్ అంటారు, జీడిపప్పుతో
పీస్ 25 రూపాయలు. ఎంత?
ఏముంటాయి దీంట్లో చాక్లెట్? ఏ చాక్లెట్ భయ్యా? దీంట్లో ఏం చాక్లెట్స్ ఉంటాయి?
చాక్లెట్స్ ఉంటాయి.
ఏ టైప్ చాక్లెట్ దీంట్లో?
కాఫీ చాక్లెట్స్ ఉంటాయి, ప్లెయిన్ డార్క్ చాక్లెట్ ఉంటుంది, బటర్ స్కాచ్ ఉంటుంది, గోవా చాక్లెట్స్ ఉంటుంది.
దీంట్లో ఉన్నాయి అందులోనే.
లేదు లేదు, మళ్ళీ కొనాలి దాన్ని.
అది ఎంత ఉండదురా, 150 రూపాయలు ఎంత ఉంటుంది.
మా ఇంట్లో ఉండాలి, రెండు ఉండాలి, ఎక్కడ ఉన్నాయో.
His brain stimulated and invigorated, convinced he had discovered a miracle called the big power of the berries and rushed off with them to show to his local imam, a learned holy man. The imam, on hearing the story, pronounced the seed
ఎంత? ఇవి మేము తీసుకున్న chocolates,
is produced
coffee powder, liquid.
guidelines and grower users to
బ్యాగ్లా?
బ్యాగులు జస్ట్ వీడియో తీసేద్దాం అంతే. బ్యాగులో పూసలు.
Welcome to coffee museum.
Sir bill మీదండి.
డబ్బులు అడిగి
మీ డబ్బులు మీరు ఇస్తారా ఆయన ఇస్తారా మీ ఇష్టం అండి. బిల్లు మీదే, మొత్తం బిల్లు మీదే.
బయటకు వస్తాం కదా.
బిల్లు అయితే మొత్తం మీదే.
అంటే 22.50 150 అన్నారు.
మీ ఇద్దరిదే. మాకు తెలియదు, అది బిల్లు మీ ఇద్దరిదే కొట్టాం.
22.5 22.5 22.5.
ఒకసారి చెప్పండి సార్, చెప్పండి సార్, ఏం చెప్తున్నారు ఇప్పుడు?
బిల్లు మీదే, చాక్లెట్లు మాయి.
మీవే.
బిల్లు మీదే,
చాక్లెట్లు మీవే, డబ్బులు మీవే.
ఓకే, ఇంక మీకు చాక్లెట్లు వద్దు.
మాకు అక్కర్లే.
ఓకే లేదా మేము బ్లాక్లో అమ్ముకుంటాం. ఇంతటితో అరకు చాక్లెట్ అండ్ కాఫీ మ్యూజియంతో పాటు ఈ అరకు టూర్ కూడా క్లియర్ అయిపోయిందండి. చూస్తూనే ఉండండి Indradhanussu Studios. మరిన్ని మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం.
అంటే ఏం కనబడట్లేదు, ఈ చెట్లే కనబడుతున్నాయి తప్ప.
మట్టి రోడ్డా?
రోడ్డు వేస్తున్నారు.
ఏది అదా మట్టి రోడ్డు అది.
ఫోన్పే చేయి, ఫోటోకు 100 రూపాయలు.
కాలర్ లేచిపోయింది.
ఇది సాజీర, జీలకర్ర, సోంపు, ఇది గుమ్మడి గింజలు, పొద్దు తిరుగుడు, ఇది వాటర్ మిలన్ అలా ఉంది. ఇది గరం మసాలా, బిర్యానీ మసాలా.
సార్ తీసుకోండి సార్, అన్నీ ఆర్గానిక్ సార్ ఫుడ్. అవునా సార్? నెంబర్ 1 సార్, కల్తీ లేని సరుకు. ఇది ఏ గింజలండి?
వాటర్ మిలన్.
వాటర్ మెలన్ అండి, పుచ్చగింజలు అంటారు కదండి అవి.
ఎంత ఇది?
ఏ సార్ 20 సార్. ఏవైనా
ఏదన్నా 20 అండి.
ఎన్ని గ్రాములు ఉంటుంది?
50 గ్రామ్స్ వస్తాయండి.
మనం కాఫీ గింజలు తెల్ల చూసాం కదండి, ఈ కలర్ ఏం చేస్తే కలర్ రావాలంటే
జీలకర్ర కాఫీ పాడేరు, ఒరిస్సా ఇలాగే
చీర్స్.
దాకా వస్తాయండి.
సార్ అన్నీ నెంబర్ 1 సరుకు సార్, చూడక్కర్లేదు అసలు. ఫ్రెష్ సార్, ఫ్రెష్, ఏ రోజుకి ఆ రోజు అయిపోతాయి మా దగ్గర అండి.
అది
తీసుకోండి సార్, అన్నీ మంచివే.
మా నలుగురు ఉన్నామండి. అదే ఒక్కో ప్యాకెట్కి ఒక శాంపిల్ కావాలండి. మళ్ళీ వస్తామండి.
తీసుకోండి సార్, 5 ప్యాకెట్లు తీసుకుని ఒక ప్యాకెట్కి శాంపిల్ తీసుకోండి.
డబ్బులు ఇవ్వాలా?
5 ప్యాకెట్లు ప్యాకెట్ డబ్బులు.
అమ్మ 5 ప్యాకెట్లు డబ్బులు తీసుకో.
ఐదుగురు ఉన్నామండి. ప్యాకెట్ కూడా సార్, పసుపు నెంబర్ 1 సార్. ఇది లోకల్.
ఇది నెంబర్ 2.
ఇది పెద్దదండి, నెంబర్ 2 కాదండి.
మనోడు బాగా కనిపించేస్తున్నాడు ఇక్కడ.
ఇది నెంబర్ 3.
కమిషన్ ఎంత బాబు?
అండి
కమిషన్ ఎంత?
Free service.
commission ఆవిడ నడకుండా ఉంటే చాలు.